Hello everyone, welcome back to my channel Manasa Manchikanti. ఏంటి ఇక్కడ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ అయితే నేను ఆనపకాయ గారెలు అయితే చూపిస్తాను. ఫుల్ రెసిపీ అదేనండి, సోరకాయ గారెలు. ప్రాంతాన్ని బట్టి ఆనపకాయ సోరకాయ అని అయితే అంటారు. వీటితో గారెలు వేసుకుంటే ఎంత బాగుంటాయంటే ఒక్కసారి వేసుకొని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ వేసుకొని తినాలి అన్నంత ఇదిగా ఉంటుంది. ఇంకా మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయాలి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే హాఫ్ తీసుకున్నానండి మన సోరకాయనైతే. ఇంకా హాఫ్ తీసుకొని పైన పీలంతా తీసి కడిగేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే తురుముకోవాలి ఆనపకాయని. కాయ మొత్తం తురుముకోవాలి. హాఫ్ తీసుకున్నా కదా, ఇంకా అదంతా తురుముకున్నాక చూడండి ఇలా అయితే వస్తుంది. నేను వీడియోలో చూపించినంతగా తురుముకోవాలి. ఇంకా ఇలా అయితే తురుముకుంటున్నాం కదండి. ఇక్కడ చూడండి మొత్తం అయితే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం దీంట్లోకి మన టేస్ట్ని బట్టి మనము యాడ్ చేసుకునేవి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నా. ఒక క్యారెట్ అయితే మీడియం సైజ్ది కూడా తురుముకుంటున్నా చూడండి. ఇలా తురుముకున్నాక ఇప్పుడు దీంట్లోకి తగినన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి. అలాగే కొత్తిమీర కూడా, ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా జీలకర్ర వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ప్రతి ఒక్కటి కూడా. ఇంకా జీలకర్ర అయితే ఒక టేబుల్ స్పూన్ ఫుల్ అయితే వేసాను. ఇంకా అలాగే కొన్ని ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, అలాగే నువ్వులు కూడా యాడ్ చేశానండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. నువ్వులు చూస్తున్నారుగా, 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. అలాగే ఇందులో వచ్చేసి నేనైతే శనగపప్పు కూడా వేసాను. ఇక్కడ సాల్ట్ కారం కూడా మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. కారం సాల్ట్ తక్కువ వేసుకున్న పిల్లలు తినేవాళ్ళు ఉంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. పెద్దలకి అంటే మన టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను శనగపప్పు అయితే మనం ఇవి ఈ తురుముకునే లోపు అయితే కాసేపు నానుతుంది అని ముందే శనగపప్పు అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నానబెట్టాను వాటర్లో. ఇంకా శనగపప్పు కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా అన్నీ చేతితోటి అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా కలుస్తాయి. ఈ టైంలో అయితే మనము సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది కూడా చూసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇంకా మనమైతే ఇప్పుడు బియ్యపిండి అయితే వేసుకోవాలండి. బియ్యపిండి అనేది నేను ఇక్కడ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనకు సొరకాయలు అయితే వాటర్ అనేది వస్తుంది కదా, ఇంకా ఆ వాటర్ తోటే మనం పిండి అనేది తడుపుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ఇక్కడ మనం పిండి అనేది నేను పక్కా కొలత ప్రకారం అయితే చెప్పలేను, ఎందుకంటే కొన్ని కొన్ని కాయలకు వాటర్ ఎక్కువ కంటెంట్ ఉంటుంది, కొన్ని కాయలకు వాటర్ తక్కువ కంటెంట్ ఉంటుంది. అది ఇప్పుడు ఈ సీజన్లో అయితే వాటర్ ఎక్కువగా ఉంటుంది, అదే సమ్మర్ సీజన్లో అయితే వాటరే రాదు కదా. దాన్ని బట్టి మనమైతే పిండి అనేది కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా అయితే చేసుకోవాలి, చపాతీ ముద్దలాగా.
మళ్ళీ అది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చూసుకోవాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అలా మొత్తం ముద్ద కలుపుకున్న తర్వాత అయితే మనం చపాతీ పిండిని గనక చూస్తాం కదా, ఇలా వేలు పెట్టి నొక్కి చూస్తే సాఫ్ట్గా అయితే వేలు అనేది పిండిలోకి అణిగిపోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అలా అణిగిపోతే మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అండి. ఇంకా ఇది కాసేపు పక్కన పెట్టుకున్నామంటే అంతే. ఈ లోపు అయితే మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక పాలిథిన్ కవర్ తీసుకొని, అదే మన కూరగాయల కవర్లు ఏదో ఒక కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మీద అయితే ఇలా కొంచెం వాటర్ అనేది కవర్కి పెట్టేసి కవర్ తడిపేసి కవర్ మీద చిన్న చిన్న ముద్దలు తీసుకొని అయితే ఇలా ఒక్కొక్కటిగా నొక్కుకోవాలి. ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. నేను చూడండి స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాను. ఇలా మన ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉంచాలి, హైలో పెట్టద్దు. హైలో పెడితే త్వరగా కలర్ వస్తాయి కానీ లోపలైతే ఉడకవు. అందుకనే లోలో పెట్టుకొని చేయాలి. ఇదంతా ఎంతోసేపు పట్టదండి. ఇంకా మనం క్రిస్పీగా అయితే అవుతాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చాక అయితే తీసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఒక వాయకి మనము ఒక 5-6 వేసుకోవచ్చు. మనము ఆయిల్ వేసే దాన్ని బట్టి ఉంటుంది. అంతే సింపుల్గా చాలా రుచిగా అయితే ఆనపకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయి. అదేనండి సొరకాయ గారెలు, ఏది అన్నా ఒకటే. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్కసారి తిన్నామంటే అస్సలు మర్చిపోలేము ఈ టేస్ట్ అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేయండి, మీరు అసలు మర్చిపోలేరు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకో.